Hi friends, Santoshi family and వ్లాగ్స్కి స్వాగతం అండి. ఈరోజు వీడియోలో టాపిక్ అయితే కస్టమర్స్ గురించి చెప్తానండి. అంటే అందరూ చాలా టైప్ ఆఫ్ కస్టమర్స్ ఉంటారు కదా, అందులో ఒక టైప్ ఆఫ్ కస్టమర్స్ గురించి అయితే చెప్తాను. అలాగే వచ్చేసి ఈరోజు మొత్తం నా డే అయితే వేస్ట్ అయింది, కానీ ఈవినింగ్ మాత్రం యూజ్ చేసుకున్నాను. అది ఎలాగా అనేది ఇందులో చూపిస్తాను. అలాగే మనకు అలాంటి కస్టమర్స్ వచ్చినప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా చెప్తాను. అంటే నాకు ఆల్రెడీ కొంచెం కాలు నొప్పితో బాధపడుతున్నానండి. అది అసలు తగ్గట్లేదు అనమాట. ట్యాబ్లెట్ వేసుకుంటే రిలీఫ్ వస్తుంది, మళ్ళీ స్టార్ట్ అవుతుంది. సో అందుకని హాస్పిటల్కి వెళ్దామని అయితే డిసైడ్ అయ్యాను. అయితే మా వదిన ఏం చెప్పారంటే, ఇట్లా మా రిలేటివ్స్ ఒకరు చెప్పారంట, ఒక హాస్పిటల్ ఉంది రెజిమెంటల్ బజార్లో, అంటే సికింద్రాబాద్లో. అక్కడ అది ఏంటంటే ట్రస్ట్ది స్పెషలిస్ట్ డాక్టర్స్ ఉంటారు, ఇంకా మంచి మందులు రాసిస్తారు, బాగా పనిచేస్తుంది, ఇట్లా మా రిలేటివ్స్లో కూడా వాళ్ళకి తగ్గింది అని చెప్పారనమాట. ఇంకా మనకి ఎక్కడ తగ్గిందంటే అక్కడే బాగా అనిపిస్తుంది కదండి. సో వెంటనే ఇంకా వాళ్ళకి కాల్ చేశాను. చేస్తే వాళ్ళు ఏమన్నారంటే, లేదు మేడం ఈరోజు అయితే డాక్టర్ రారు, అంటే ఆర్థోపెడిక్ గురించి అడిగాను నేను. అయితే ఈరోజు అయితే ఆ డాక్టర్ రారు, మీరు రేపటి అపాయింట్మెంట్ ఇస్తాను మీకు అంటే సరే అని చెప్పేస్తే వాళ్ళు నా పేరు అది రాసేసుకొని రేపు మేమే కాల్ చేస్తాము అని చెప్పారనమాట. సరే అని అయిపోయింది. ఇంకా ఇంకా నాకు ఇంకా రెడీ అయిపోయాను ఇంకా షాప్కి వెళ్దామని, కానీ అసలు అవ్వట్లేదు. నార్మల్గా ఏంటంటే మనకి బ్రెయిన్లో ఏదైనా ఎక్కడికైనా వెళ్ళాలని అంటే ఇంకా అక్కడికే వెళ్ళాలన్నట్టు అనిపిస్తుంది కదా. ఇప్పుడు అది కాదు అంటే ఇంకా వేరే పని ఏది చేసుకోబుద్ది కాదు. మోస్ట్లీ నాకైతే అలాగే అనిపిస్తుందండి. సో ఇంకా సరే అప్పటికి బలవంతంగా రెడీ అయ్యాను షాప్కి వెళ్దాము అనేసి అని, కానీ నాకు అసలు వెళ్ళబుద్ధి అవ్వట్లేదు అనమాట. అంటే ఆల్రెడీ నేను ఒక ట్యాబ్లెట్ వేసుకున్నాను కాబట్టి కాళ్ళ నొప్పి ఆ టైంలో అయితే ఏం లేదు. సో వెళ్దామని అనుకుంటున్నాను కానీ అవ్వట్లేదు. ఇంకా ఫైనల్గా ఇంట్లోనే ఉండిపోయాను. ఇలాగ వీడియోస్ అవి కొంచెం ఎడిటింగ్ చేసేది ఉంది అనమాట. సో అట్లా ఇంట్లో ఉన్న ఆ పని అవుతుంది కదా అని చెప్పేసి ఇంట్లోనే ఉండిపోయాను. అయితే ఈ లోపల మళ్ళీ నాకు 12:30 or 1 అవుతుందేమో, అప్పుడు మళ్ళీ కస్టమర్ అయితే కాల్ చేశారనమాట. చేసి అక్క ఇట్లా షాప్ ఓపెన్ చేశానంటే లేదు అంటే, ఇంకా తను కొత్త పెళ్లి కూతురు, అంటే పెళ్ళికి అన్ని బట్టలు ఆధారే కుట్టించుకోరు అనమాట. సో ఇంకా వాళ్ళు ఇంక ఇప్పుడు పెళ్ళికి బట్టలు అన్నీ పెడతారు కదా, సో అవన్నీ కూడా తెచ్చుకుందంట. అయితే ఇక్కడ మీకే ఇచ్చేసి వెళ్తాను అక్క నేను అనేసి అని కాల్ చేసింది. సరే ఇంటికి రమ్మంటే ఇంటికే వచ్చేసింది. ఇంకా బట్టలన్నీ నాకు ఇంట్లోనే ఇచ్చేసింది అనమాట. ఇంకా అలాగే ఈరోజు అయితే మేము టిఫిన్కి అయితే పెసరట్టు వేసుకున్నామండి. అయితే యాక్చువల్గా అయితే అప్పటి నుంచి అయితే పాపం మా డాడీ అన్ని దోశలు వేశారు. సరే ఇంక నేను నా కోసం వేసుకుందామని చెప్పేసి నేను వేస్తుంటే అసలు అది దోశ పైకే రావట్లేదు. ఎందుకంటే రెగ్యులర్ దోశలకి వీటికి డిఫరెన్స్ ఉంటుంది కదా. సో కొంచెం స్టార్టింగ్ అయితే కొంచెం సతాయించింది, తర్వాత మళ్ళీ వేస్తే నార్మల్గా వచ్చేసింది. కానీ సరే ఇంట్లో ఉన్నాను కదా ఎడిటింగ్ చేసుకుందామంటే నాకు మళ్ళీ అంత ఇంట్రెస్ట్ అనిపించట్లేదు అనమాట వేటిపైన కూడా. సరే కొంచెం కొంచెం చేస్తున్నాను, కాసేపు ఆగుతున్నాను. ఇదే విధంగా టైం అంతా వేస్ట్ అయిపోయింది. అసలు ఒక్కోసారి ఎందుకట్లా అనిపిస్తుందో అర్థం అవ్వదండి నిజంగా. ఒక్కో రోజు అయితే మొత్తం ఎన్ని పనులు చేసినా సరే అసలు అలసిపోకుండా చాలా బాగా అనిపిస్తుంది. ఒక్కో రోజేమో ఫ్రీ టైం ఉన్నా సరే ఏ పని చేయబుద్ధి కాదు. నాకైతే ఎప్పుడో ఒకసారి ఇలా జరుగుతూనే ఉంటుందండి. మీకు కూడా అలా ఎప్పుడైనా జరిగితే నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.
సో ఇక్కడ వచ్చేసి నేను చెప్పాను కదా పెళ్లి కూతురు బట్టలు ఇచ్చింది అనేసి. సో ఇవన్నీ చీరలు తనవే అండి. సో ఇంకా నార్మల్గా పెడతారు కదా, ఇంకా అదే చెప్పాను అనమాట, అన్నీ కూడా కుట్టించుకోకు, ఎందుకంటే తర్వాత మళ్ళీ వాళ్ళంత ఎక్కువ కట్టరు, తర్వాత ఫ్యాషన్ కూడా వెళ్ళిపోతుంది, అట్లా కూడా వేస్ట్ కదా. ఇంకా ఫైనల్గా నేనైతే ఈవినింగ్ నేను మా బాబు కలిసి షాప్కి వెళ్దామని డిసైడ్ అయినాము, ఎందుకంటే ఆ లైనింగ్స్ అన్నా నానబెట్టేస్తే నెక్స్ట్ డేకి వస్తుంది కదా అనేసి. సో ఇక్కడ మా చార్లీ వెయిట్ చేస్తున్నాడు మా కోసం, మేము బయటికి వెళ్తుంటే ఇంకా దాన్ని కూడా వాకింగ్కి తిప్పాలనేసి వెళ్ళిపోతుంది. కానీ దానికైతే బెల్ట్ కట్టలేదు. ఇంకా మేము పైన ఉండేటప్పుడు మళ్ళీ పైకి వచ్చింది. ఇంకా ఫైనల్గా దిగుతున్నామని చెప్పేసి మాకంటే ముందు దిగిపోతుంది. ఇంకా అసలు గేట్ తీసినామంటే ఆగదనమాట, బయటకు వచ్చేస్తుంది. ఇంకా దానికి ఏమో బెల్ట్ లేదు, ఇంకా అదే ఇబ్బంది పడుతూ ఇంకా మా బాబు అక్కడే ఆగిపోతుండే అనమాట. దానికేమో ఎప్పుడు బయటికి వెళ్ళిపోవాలా అని ఉంది. అసలు బయటికి వెళ్తే మళ్ళీ తొందరగా ఇంటికి రాదు, అది కూడా ప్రాబ్లమే అసలు. ఇంకేదో ఒకటి చెప్పి చేసి లేదా దాన్ని ఎత్తుకొని వచ్చేస్తారనమాట లోపలికి. ఇంకా ఫైనల్గా దాన్ని లోపల వదిలేసి ఇంకా మేమైతే షాప్కి వచ్చేసాము. ఇక్కడ ఇంకా అన్ని శారీస్కి ఆ లైనింగ్స్ కావాల్సినవన్నీ తీసిస్తున్నారు, డాడీ అన్ని కట్ చేసి పెడుతున్నారు. ఇంకా ఈవినింగ్ కొంచెం యూజ్ అయిన పని అన్నాను కదా, సో ఇదే అండి. జస్ట్ కొంచెం ఆ లైనింగ్స్ పని అన్నా అయింది. అది కూడా ఇంకా బలవంతంగా వచ్చాను అనమాట, లేదు ఇవన్నీ అయితే కొంచెం నెక్స్ట్ డేకి రెడీగా ఉంటాయి కదా అనేసి అని. అంటే ఆల్రెడీ వేరే బ్లౌజులు ఉన్నాయి కానీ వాళ్ళు ఇంకా డిజైన్స్ చెప్పలేదన్నమాట. సో మళ్ళీ టైం వేస్ట్ కాకుండా ఉంటుంది కదా. ఇవైతే తను పాపం చెప్పేసింది, మోస్ట్లీ నా చాయిస్కే వదిలేస్తుంది అనమాట. ఇంకా మీకు నచ్చింది పెట్టండి అక్క అనేసి అని. అలా అన్నప్పుడు ఇంకా మనకు ఫాస్ట్గా వర్క్ అవుతుంది, ఎందుకంటే వాళ్ళకి మన పైన బాధ్యత ఉంటుంది కాబట్టి మనం ఇంకా బాగా పెట్టాలనే చూస్తాం కదా. కొంతమంది కస్టమర్స్ అయితే వాళ్ళకి నచ్చినవి చెప్పేస్తూ ఉంటారు. అలాగే కస్టమర్స్ నిజంగా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటారండి. నేను అబ్జర్వ్ చేసినంత మట్టుకైతే మాత్రము పెద్ద జాబ్స్ చేసే వాళ్ళు ఉంటారు కదా, లేడీసే. అంటే వాళ్ళు కూడా అందరూ అని కాదండి, ఒక 100 మందిలో కనీసం ఒక 5గురు అయితే చెప్పొచ్చు. అంటే వాళ్ళకి ఏంటంటే కావాలని కాదేమో, కాకపోతే అలవాటు అయిపోతుందేమో. వాళ్ళ కింద ఎవరైతే జాబ్ చేస్తారో వాళ్ళపైన కొంచెం గట్టిగా ఉంటేనే కదా వాళ్ళు జాబ్ చేసేది. సో అలా ఉండి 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 వీళ్ళకి అదే కమాండింగ్ అనేది అలవాటు అయిపోతుంది అనమాట. సో ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు అదే కమాండింగ్ అనేది యూస్ చేస్తూ ఉంటారు. నిజానికైతే వాళ్ళు చాలా మంచి వాళ్ళు అయి ఉంటారండి, కాకపోతే ఈ కమాండింగ్ అనేది వాళ్ళ బాడీ లాంగ్వేజ్ అయిపోతుంది. సో ఈ విధంగా వాళ్ళు ఏం చేస్తారు, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, మామూలుగా వచ్చేసి మన దగ్గర ఒక బ్లౌజ్ ఇచ్చారు కుట్టడానికి అని అన్నప్పుడు వాళ్ళే చెప్తారు లీఫ్ షేప్ పెట్టమనేసి అని, ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అయితే ఇంకా సరే అని చెప్పేసి మనం పెడతాం కదా, కుట్టిచ్చేస్తాం, అంతా అయిపోతుంది. వాళ్ళ డబ్బులు కూడా ఏం బాధ ఉండదని మనం అడిగినంత ఇచ్చేస్తారు, ఆ ప్రాబ్లం అయితే లేదు. కాకపోతే ఎట్లా అంటే ఇంకా లీఫ్ షేప్ పెట్టాం కదా, అయిపోయినాక వాళ్ళు ఏమంటారంటే వచ్చిన తర్వాత అరే లీఫ్ షేప్ ఎందుకు పెట్టినావు నువ్వు, ఇది నేను స్క్వేర్ పెట్టమన్నాను కదా అని అంటారు. లేదండి మీరు లీఫే చెప్పారు కదా అనేసి అంటే, లేదు నేను ఎందుకు లీఫ్ చెప్పినా, నేను చెప్పలేదు, నాకు లీఫ్ అసలు ఇష్టమే ఉండదు, నేను స్క్వేరే చెప్పినా అనేసి అంటారనమాట. అయితే ఇలా ఉంటారు. నాకు ఎక్స్పీరియన్స్ అయిందండి, నేను అందుకనే చెప్తున్నాను. అంటే ఇంక వాళ్ళు ఏంటంటే వాళ్ళ మాటనే నెగ్గిస్తారనమాట. మళ్ళీ తర్వాత కూడా అట్లా కూడా ఏమన్నారు, మళ్ళీ ఏంటి సరే ఇప్పుడైతే ఉండని, ఇప్పుడు ఇంకా లీఫ్ అయిపోయింది కదా అన్నట్టుగానే మాట్లాడతారు. మళ్ళీ మన డబ్బులు మనకి ఇచ్చేస్తారు, మళ్ళీ వస్తారు మన దగ్గర కుట్టించుకోవడానికి. కానీ వాళ్ళ మాట పైన ఉండాలి, అది ఒకటి అలవాటు అయిపోతుంది వాళ్ళకి. నేను అబ్జర్వ్ చేసిన మట్టుకైతే చాలా ఉందండి. నాకు తెలిసి మీరు ఎవరైనా ఒక్కరైనా ఖచ్చితంగా ఈ ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారు. మీరు చేసే మాత్రం నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి, డెఫినెట్గా చెప్తున్నాను, ఇదైతే 100% గ్యారంటీ అండి. అయితే నాకు స్టార్టింగ్లో ఇంట్లో కుట్టేటప్పుడు కూడా ఇలా ఉండేదన్నమాట. అప్పుడు నాకు అర్థమయ్యేది కాదు, ఏంటి నేను ఇంత అంటే వాళ్ళే చెప్పారు కదా నేను ఇలా చేశాను అని అంటే వాళ్ళు ఒప్పుకునే వాళ్ళు కాదనమాట. ఇంకప్పుడు మా హస్బెండ్ చెప్పారు, లేదు లేదు వాళ్ళ ఆఫీస్లో ఇట్లా వాళ్ళకి అలవాటు అయిపోతుంది, అందుకనే వాళ్ళు ఇలా ఉంటారు అనేసి ఆ పని చెప్పి, మనం కూడా ఏంటంటే వాళ్ళు ఏదైతే చెప్తారో ఆ టైంలోనే మనం బుక్లో రాసేసి పెట్టుకోవాలి. ఇప్పుడు వాట్సాప్స్ అన్నీ అందరికీ ఉంటాయి కదా, సో జస్ట్ బుక్లో ఇప్పుడు వాళ్ళు ఏ డిజైన్ చెప్పారో అది రాసేసుకొని, అంటే డిజైన్ లీఫ్ షేప్ కానివ్వండి, స్క్వేర్ కానివ్వండి, హ్యాండ్ డిజైన్ కానివ్వండి, ఏదైనా సరే మనం అక్కడ రాసేసుకొని డ్రా చేసుకొని వాళ్ళకి ఫోటో అప్పటికప్పుడు పెట్టేయాలి. దీనివల్ల రెండు బెనిఫిట్స్ అండి. ఒకటి ఏంటంటే వాళ్ళ సైజులు ఎప్పటికీ మనకు ఉండిపోతాయి అనమాట, మన వాట్సాప్లో మనకు ఉండిపోతాయి, వాళ్ళ వాట్సాప్లో కూడా ఉంటాయి. సో మనకి ఎప్పుడైనా మన బుక్ కనిపించకపోయినా అందులో చూసి మనం కట్ చేసేయచ్చు. అంటే నేను మోస్ట్లీ బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నాను కాబట్టి ఆ విధంగా చేస్తాను. అండ్ సెకండ్ బెనిఫిట్ ఏంటి అంటే మనకి గట్టిగా మాట్లాడడానికి ఒక అవకాశం ఉంటుందండి. లేదండి చూడండి నేను ఇక్కడ ఆల్రెడీ మీకు ఫోటో పెట్టాను కదా, మీరు చెప్పిన డిజైనే ఇదే ఉంది అని చెప్పడానికి ఉంటుంది. అండ్ ఇంకోటి కొంతమంది అడ్వాన్స్ ఇస్తారు కదా, సో అడ్వాన్స్ కూడా నేను అప్పుడే బుక్లో రాసేసి వాళ్ళకి ఫోటో అయితే పెట్టేస్తాను, చెప్తాను. ఒకవేళ బై క్యాష్ అయితే బై క్యాష్ రిసీవ్డ్ అని, లేదంటే ఫోన్పే అయితే ఫోన్పే అనేసి క్లియర్గా రాస్తాను. ఎప్పటికప్పుడు కస్టమర్స్కి మెసేజెస్ పెడుతూనే ఉంటాను. వాళ్ళు నాకు ఒక 10 రూపాయలు పే చేసినా సరే మీద ఒక 10 రూపాయలు నా దగ్గర అడ్వాన్స్ ఉందని నేను పెట్టేస్తాను. సో నిజంగా ఈ టిప్స్ అయితే చాలా యూజ్ అవుతాయండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా మాధవిని కూడా పిలిచాను అనమాట, ఎందుకంటే చీరలు ఫాల్ పీకాక్ ఇచ్చేస్తే అయిపోతుంది కదా అనేసి. ఇంకా కొన్ని తీసైతే అన్ని పెట్టాను. ఇంకా మాధవి కూడా అన్ని దారాలను సెలెక్ట్ చేసుకుంటుంది. ఇలాగా కొన్ని చీరలకు ఇబ్బంది అవుతుంది, అంటే దారాలు తొందరగా సెట్ కావన్నమాట. అంటే ఇలా మల్టీ కలర్ ఉన్నప్పుడు ఏ దారంతో హెమ్మింగ్ చేయాలనేసి కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది కదా. సో అలాగా ఎంతమంది ఉంటే అంతమంది కూర్చొని డిస్కస్ చేస్తాము. ఇక్కడైతే ఇప్పుడు మేమిద్దరమే ఉన్నాం కాబట్టి మేమిద్దరమే చూసుకొని సెట్ చేస్తున్నాము. ఇంక ఈరోజు వీడియోకి అయితే ఇంతే అండి. యాక్చువల్లీ ఇంకా కస్టమర్స్ గురించి చెప్పేవి చాలా ఉన్నాయి, ఎందుకంటే నాకు ఇన్నేళ్ళ ఎక్స్పీరియన్స్లో చాలామంది ఎదురయ్యారండి. సో ప్రతి ఒక్కరిని దాటుకుంటూ దాటుకుంటూనే వచ్చాను. ఇప్పుడు మ్యాక్సిమం అంటే ఇప్పుడు కూడా 100% అని చెప్పను, కాకపోతే 70% వరకు ఓకే అండి. నాకు ఎలా హ్యాండిల్ చేయాలి, ఎలా మాట్లాడాలి, మన దగ్గర ఎలాంటి ప్రూఫ్స్ పెట్టుకోవాలి, ఇవన్నీ కూడా అర్థమైందనమాట. సో అవన్నీ కూడా నేను ముందు ముందు వీడియోస్లో ఖచ్చితంగా చెప్తాను. అండ్ అలాగే నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా నేను నా స్టోరీ చెప్తానండి. నేను చెప్తా చెప్తా అని అసలు అవ్వట్లేదు అన్నాను కదా, ఈ 9,000 రూపీస్ స్టోరీ అంటే ఏదైతే నాకు లాస్ వచ్చిందో 9,000ది అది నేను చెప్తాను కదా, దానికి చాలా పెద్ద స్టోరీ ఉంది. దాని తర్వాత నేను తీసుకున్న నిర్ణయాలు ఏంటో కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో ఈ వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేసేస్తున్నానండి. మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే ముందే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి.